ysrcp Kovur శాసనసభ అభ్యర్థి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అనే నన్ను ysrcp నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంపాక విజయసాయిరెడ్డిని గెలిపించాలని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లెపాడు, నాగరాజ్ తోపు, నిడుముసలి, ముదివర్తిపాలెం, జగదేవపేట, లేబూరు, పున్నూరు గ్రామాల్లో గురువారం ఎన్నికల ప్రచారంలో భాగంగా మా ఇద్దరిని ఆశీర్వదించాలని ysrcp కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోరారు. ysrcp కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని ysrcp కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోరారు. కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో పల్లెపాడు, నాగరాజ్ తోపు, నిడుముసలి, ముదివర్తిపాలెం, జగదేవ్పేట, లేబూరు, పొన్నూరు గ్రామాల్లో కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో ఎక్కడికి వెళ్లినా వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులకు మహిళలు, యువకులు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామాల్లో భారీ అభిమాన జనసందోహం నడుమ ర్యాలీ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తన స్వలాభం కోసం పార్టీలు మారుతున్నారని మండిపడ్డారు. అలాంటి వాళ్లు మా మీద విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా ఎంతో కృషి చేశానని తెలిపారు. కరోనా కష్టకాలంలో ఎప్పుడూ కనబడని నాయకులు ఇప్పుడు కనిపిస్తున్నారని వారి మాటలను నమ్మొద్దని అన్నారు. నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి ట్రస్టు పేరిట కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు.
మరి సిద్ధమా?
చంద్రబాబు అయితే ఎవరు నమ్మరు. ఆయన ఏం చేస్తానా కూడా నమ్మేటట్టు ఊడు లేరు. అన్ని అబద్ధాలు. ఇప్పుడు రెండు మేనిఫెస్టోలు అన్ని అబద్ధాలు చెప్పాడు. ఇప్పుడు మూడోసారి వచ్చి నేను అన్ని ఇస్తా అంటున్నాడు. మళ్ళా బాబు వస్తే జాబ్ అని చెప్పుకునే కూడా సిగ్గులు ఆయనకి. ఆ మాట మానవం చెప్పుకున్నారు ఈ మధ్య. ఇప్పుడు మళ్ళీ కూడా చెప్పుకుంటున్నారు యాడుల్లో కూడా. ఎందుకంటే దాంట్లో పరువు పోయింది. అయినా కూడా చెప్పుకుంటున్నారు. అన్ని చెప్పేద్దాం అన్నట్టున్నారు. అప్పుడు అన్ని చెప్పుకుంటే ఊరే ఓటు.
జగన్ ఏం చేశారు నీకు? ఏమేం సాయం చేశాడు?
మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలి. మేమంతా జగనన్నకి సపోర్ట్ చేస్తున్నాము. మా జగదేవపేట గ్రామ ప్రజలు అందరూ కలిపి మేమంతా జగనన్నకి సపోర్ట్ చేస్తున్నాము.
సరే, ఎవరు బాగా చేశారు?
జగనన్న చేశాడు.
ఎవరికి మీ ఓటు?
జగనన్నకి, జగన్కే.
ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చారా? ఎవరైనా అమౌంట్ ఇస్తే వచ్చారా?
ఏం లే, మేము మాలో ఉండింది వచ్చేసాం.
మరి 13న మీ ఎలక్షన్, మీ ఓటు?
మా ఓటు జగన్.
అమ్మ ఒడిచ్చాడు, మాకు ఇల్లు ఇచ్చాడు, మేము జగన్కే ఓటు.
అనిపిస్తున్నాయి పథకాలు కానీ?
అన్నీ బాగుంటాయి.
మరి మీ ఓటు ఎవరికి?
జగనే.
జగన్మోహన్ రెడ్డి. మరి ఎలక్షన్స్ కి సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమే.
అమ్మా.
మీ ఓటు?
మా ఓటు జగన్కే.
జగన్ కే? పక్కా?
పక్కా.
ఓటు డబ్బులు ఎక్కువ ఇచ్చినా కూడా ఎవరికి వేయవు?
ఎందుకు చేస్తారు డబ్బులు? డబ్బులు తీసుకుంటే అభిమానం ఏముంటుంది?
అంతే కదా? అంటే పక్క పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తాయి.
ఇస్తే ఎవరైనా ఇస్తే తీసుకుంటాం. జగన్ ఇచ్చే తీసుకుంటాము, వాళ్ళు ఇస్తే తీసుకుంటాము. ఓటు మాత్రం జగన్కే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.